So hello friends, welcome back to my channel. So ఈ రోజు వచ్చేసి మనం the India's last land of Dhanushkodi, India చిట్ట చివరి ప్రదేశానికి అయితే జర్నీ చేయబోతున్నాం అనమాట. సో ఈ జర్నీ వచ్చేసి లైఫ్లో ఒక్కసారైనా చేయాలి, ఎందుకంటే చాలా అడ్వెంచర్స్ ఇంకా థ్రిల్లింగ్ అయితే ఉంటుందన్నమాట. సో మీకు పక్కనే కనిపిస్తుంది కదా, అది వచ్చేసి pamban bridge అనమాట. సో ఇరువైపులా సముద్రం ఉంటుంది, సముద్రం మధ్యలో అయితే రైలు వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఈ జర్నీ వచ్చేసి బాగా థ్రిల్లింగ్గా ఉంటుంది. బట్ మాకు అవకాశం దొరకలేదు, ఎందుకంటే కొత్త railway ట్రాక్ అయితే వేశారనమాట. అంటే బోట్స్ అటు నుంచి ఇటు వెళ్ళడానికి ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉంది కదా ఇట్లా ఓపెన్ అవుతుంది అనమాట. సో ట్రయల్స్ జరగడం వల్ల అది ప్రస్తుతానికి క్లోజ్ ఉందన్నమాట. సో మేము రోడ్ ట్రాన్స్పోర్ట్లో అయితే జర్నీ చేస్తున్నాం అనమాట. బస్ జర్నీ కూడా బాగానే ఉంది, మరీ అంతగా తీసేయడానికి అయితే ఏమీ లేదు. సో ఇండియా చిట్ట చివర ఏముంది అనేది పూర్తిగా మనం వీడియోలో అయితే చూపిస్తాం అనమాట. సో ఇండియా చిట్ట చివర ఉన్న ప్రదేశాన్ని గోస్ట్ టౌన్ అని కూడా అంటారనమాట. సో దేనికంటారు అనేది కూడా పూర్తిగా చెప్తాము. సో ఎంట్రన్స్ లో వచ్చేసి లైట్ హౌస్ అయితే ఉంది. సో లైట్ హౌస్ దగ్గరే దిగేసామన్నమాట. ఇక్కడ నుంచి ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేద్దామని. సో డ్రోన్లో అయితే బ్యాటరీ లేదు, బ్యాటరీ అయిపోవడంతో మనం అయితే ఫోన్తో వీడియో తీస్తున్నాము. సో ఇది ఫ్రెండ్స్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. సో లోపల టికెట్ వచ్చేసి టెన్ రూపీస్ ఓన్లీ అనమాట. సో టెన్ రూపీస్ టికెట్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కింద లైన్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత పైన వచ్చేసి five minute five minutes view చూడడానికి అయితే ఉంటుందన్నమాట. సో టికెట్ అయితే తీసేసుకున్నాము, టెన్ రూపీస్ టికెట్. సో చూస్తున్నారు కదా ఎంత ఎత్తుందనే లైట్ హౌస్ అయితే. సో ఇక్కడ నుంచి అయితే మనం ముందు ఇక్కడికి నుంచి లోపలికి వెళ్దాము. సో లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఎక్స్ప్లోర్ స్టార్ట్ చేద్దాం అనమాట. సో మన లైన్ అయితే వచ్చేసింది. సో చూస్తున్నారు కదా ఎంత ఎత్తు ఉందనేది. సో ఇన్ని అంతస్తులు ఉన్నాయి చూడండి, చూస్తుంటేనే కళ్ళు తిరిగేటట్టు ఉంది పై దాకా. సో ఇక్కడ నుంచి మెట్ల దారిన వెళ్ళాలి అనుకున్న వాళ్ళ కోసం మెట్ల దారి కూడా ఉందన్నమాట. కానీ మనం తొమ్మిది రోజుల నుంచి జర్నీ చేస్తున్నాం కాబట్టి సో మనం మెట్లు అయితే ఎక్కలేము, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. సో లిఫ్ట్లో అయినా ఎక్కాలనుకున్నాను. సో లిఫ్ట్ అయితే వచ్చేసింది మన కోసం. సో ప్రజెంట్ అయితే లిఫ్ట్ ఎక్కేసాం ఫ్రెండ్స్.
ఈ లిఫ్ట్ మధ్యలోకి వెళ్ళి స్టక్ అయ్యి ఆగిపోతుంది.
సో మొత్తానికైతే పైకైతే వచ్చేసాము. సో ఇందాక మీకు చెప్పే కదా ఇండియా మ్యాప్ ఎలాగైతే ఉంటుందో అదే వ్యూ చూపిస్తానని చెప్పి. సో ఇక్కడ జనాలు అయితే చాలా రష్గా ఉన్నారు. సో జనాలు లేని చోటకైతే వెళ్దాము. సో ఇండియా వ్యూ మ్యాప్లో ఏ వ్యూ అయితే కనిపిస్తుందో అదే వ్యూ మీకు చూపిస్తానన్నమాట. కొంచెం కొంచెం ముందుకు వెళ్దాము. ఇక్కడ ఎక్కడ కిటికీలు ఓపెన్ లేవు. ఇక్కడ కిటికీ ఓపెన్ ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే జనాలు కూడా ఎవరు లేరు. సో ఇక్కడ నుంచి అయితే చూపిస్తాను మీకు. సో రోడ్ చూస్తున్నారు కదా. సో ఇది లెఫ్ట్ సైడ్లో ఉన్నంత వచ్చేసి బే ఆఫ్ బెంగాల్ అనమాట. సో మధ్యలో ఉన్నదేమో రామ్ సేతు కనెక్ట్ అయ్యే రోడ్ అనమాట. అది వచ్చేసి శ్రీలంక కనెక్ట్ అయ్యింది అనమాట డైరెక్ట్గా. సో రైట్ సైడ్లో ఉన్నది వచ్చేసి ఇండియన్ ఓషన్ అనమాట. సో చూస్తున్నారు కదా సమ్ బే ఆఫ్ బెంగాల్లో ఉన్న సముద్రం ఎంత సైలెంట్గా ఉంది, ఇంకా ఇండియన్ ఓషన్ సముద్రం ఎంత ఉప్పొంగుతుంది అనేది. సో ఇండియా పౌరుషం అనమాట అది. సో మీకు ఇందాక గోస్ట్ విలేజ్ అంటారని చెప్పా కదా. సో గోస్ట్ విలేజ్ దేనికంటారంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సునామీ వచ్చిందనమాట. చాలా పెద్ద సునామీ రావడంతో ఇక్కడ ధనుష్కోడి ఊరు మొత్తం మునిగిపోయిందనమాట. సో ఏమేమి మిగిలినాయి అంటే అక్కడ ఓన్లీ ఒక రామాలయం, ఒక చర్చి, ఇంకా ఒక మెడికల్ కాలేజ్, ఇంకా railway స్టేషన్ ఉంది. జస్ట్ అవి కూడా కండహార లాగా, అంటే జస్ట్ గోడలు మాత్రమే మిగిలినాయి, ఇంకా దాని తప్ప ఇంకేం మిగల్లా.
ఇక్కడ వచ్చేసి ఒక యాభై కుటుంబాలు, వంద కుటుంబాలు అలాగే జీవనోపాధి కోసం అయితే ఉంటున్నారనమాట. జస్ట్ చిన్న చిన్న పాకలు వేసుకొని అలా అయితే ఉంటున్నారనమాట. సో కిందకి దీని తర్వాత అయితే మనం అక్కడ ఆ రామాలయం కావచ్చు, ఆ చర్చి కావచ్చు, అవి కూడా క్లారిటీగా చూపిస్తాం దగ్గరికి వెళ్ళి. సో ఇది ఫ్రెండ్స్ మన లైట్ హౌస్ దగ్గర విషయాలు అయితే. సో కిందకి వెళ్ళిన తర్వాత అయితే మనం పూర్తిగా ఎక్స్ప్లోర్ అయితే చేస్తామన్నమాట. సో రాబోయే ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మన ఛానల్తో కనెక్ట్ అయ్యి ఉండండి. బాయ్.